తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రచార యావే తప్ప ప్రజలకు మేలు జరిగేలా రాష్ట్రం అభివృద్ధి పదల్లో నడిచే విధంగా చర్యలు తీసుకోకపో తీసుకోలేదన సందేహం లేదు అందులో ముఖ్యంగా ఈరోజు జాయింట్ సెషన్ మరి గవర్నర్ గారు అడ్రస్ చేస్తున్నప్పుడు సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం బడ్జెట్ సమావేశాలకు ముందు ఇది చేస్తారు ప్రభుత్వం యొక్క వాస్తవాలను చేసే కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచడానికి చేసే ప్రయత్నంలో గవర్నర్ గారు తన ప్రసంగంలో ప్రసంగిస్తారు చాలా విషయాలు అసంబద్ధంగా ఉన్నాయి వాస్తవానికి భిన్నంగా కనబడుతున్నాయి ప్రచార యావ ఎక్కువగా ఉంది కానీ సాధించడంలోపట చాలా వెనుకడుగు వేస్తున్నారు అనే దాంట్లో సందేహం లేదు అందులో ముఖ్యంగా దురదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం డైవోర్స్కి వెళ్ళారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు మంత్రులు ఇంకా అధికారులు అంతా అక్కడికి పోయి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసి సరే దాంట్లో ఎవరు ఎందుకు పోయినారు ఎవరు ఎంత డబ్బు ఖర్చు అయింది అనేది దాని గురించి చర్చించడం మంచిది కాదు కానీ లక్షా డెబ్బై వేల పైజిల్కు లక్ష డెబ్బై ఒకటో లక్ష డెబ్బై వేల కోట్లు లక్ష డెబ్బై వేల కోట్లు లక్ష డెబ్బై వేల కోట్లు వచ్చిందని ఓ చాలా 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 పబ్లిసిటీ చేశారు అందుకే నేను ఏమంటున్నానంటే సరే దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి అదేవిధంగా ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు అన్ని కలిపి ముప్పై ఐదు ముప్పై ఆరు ప్రాంతాలు ఉన్నాయి అందులో ఎన్ని డైవోర్స్ పోయినాయి డ్యావోర్స్ లో ఎంత చేశారో అని చూస్తే కేవలం నాకు మహారాష్ట్ర ఒకటే దాదాపు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇక్కడనేమో తెలంగాణనేమో లక్ష డెబ్బై వేల కోట్లు ఈ లక్ష డెబ్బై వేల కోట్లకే ఎగిరెగిరి గంతులేస్తూ ప్రసారం చేశారు దరదృష్టం ఏమిటంటే డైవోర్స్కి పోకుండా దేశంలోని కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ రాజధానిలో ఇన్వెస్ట్మెంట్ సమిట్స్ పెట్టారు ఫర్ ఎగ్జాంపుల్ మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ వాళ్ళు రెండు రోజుల సమిట్ పెడితే విదేశాల నుంచి వచ్చారు వాళ్ళు వచ్చారు అంతా కలిపి ముప్పై లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ వచ్చాయి ఇది ఎంఓఏలు సైన్ చేయడం కానీ మిగతా సైన్ చేయడం కానీ అదేవిధంగా మహారాష్ట్ర డావోల్స్ నేమో పద్దెనిమిది లక్షలు వచ్చింది కర్ణాటక మన పక్కది సో రెండు రోజుల సదస్సు లోపట పది లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పది లక్షల ఇరవై ఏడు వేల కోట్లు ఒరిస్సాన్ అయితే సదన్ ఎప్పుడు ఇటువంటి వాటర్లో కనిపించదు మనకు కానీ సుమారు రెండు రోజుల సమిట్ లోపట దేశంలో ఇక్కడే ఉండి రాష్ట్ర రాజధానిలో ఉండి ఐదు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ సంతకం చేశారు అదే విధంగా వెస్ట్ వెస్ట్ బెంగాల్ మీరు చూడండి రెండు రోజులు సమిటు అందులో రెండు వందల పన్నెండు ఎంఓలను తర్వాత లెటర్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చేశారు నలభై నలభై దేశాలు కూడా వచ్చాయి నాలుగు లక్షల నలభై వేల కోట్లు అస్సాం చిన్న రాష్ట్రం ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో మనం పరిగణలోకి తీసుకురాలేదు అటువంటి రాష్ట్రం రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు వచ్చాయి ఇక్కడ చూస్తే తెలంగాణది లక్ష డెబ్బై వేల కోట్లు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు ఏం చేస్తే లక్ష డెబ్బై వేలు వచ్చిందో తెలుసా ఆ మాత్రం లేకపోతే మీరేమైనా కొత్త ఇన్సెంటివ్స్ కానీ పారిశ్రామిక విధానం కానీ ప్రకటించారా లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చేది ఎందుకు వచ్చిందని నేను అడుగుతున్నాను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పెద్ద స్థాయిలో వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చిన పెట్టుబడులు కనుక చూసినట్టు అది చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇది సామాన్య జనానికి తెలుకోవచ్చు కానీ వచ్చిన అవకాశం ముఖ్యమంత్రి బాధ్యతలు ఉన్న నేపథ్యంలో మీడియా ముందు ప్రజలకు చేరవేసే విధంగా చేస్తున్న ప్రచార ఆర్పాటలు తప్ప వాస్తవ వాస్తవ పరిస్థితి ఎందుకు భిన్నంగా ఉందని చెప్పడానికి సిగ్గుపడుతుంది కానీ ప్రజలకు తెలియాల ధన్యవాదాలు చూస్తున్నారు Oh.